వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరోసారి తన సెటరికల్ కామెంట్లతో వార్తలో నిలిచారు. ఈసారి ఆయన లక్ష్యంగా పెట్టుకున్నది ఏపీలో తప్పుడు హామీలిచ్చి గెలిచి మంత్రైన నిమ్మల రామానాయుడును. ఆయన ఇచ్చిన హామీలు తప్పుడు వాగ్దానాలుగా మారాయని అంటున్న వర్మ తనదైన శైలిలో సెటర్లు విసిరారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ వీడియోలో రామ్ గోపాల్ వర్మ తన హావభావాలతో నిమ్మల రామానాయుడు హామీలపై హావభావాలతోనే చంపేశారు. ప్రత్యేకమైన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, వ్యంగ్య భాష శైలితో వర్మ హామీలలోని నిజాన్ని ఎండగట్టారు. ఇది చూసిన నెటిజన్లు నానా రకాలుగా స్పందిస్తున్నారు. ఈ వీడియోపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు వర్మ హావభావాలు చూసి ఎంజాయ్ చేస్తుండగా మరికొందరు మాత్రం అతను కావాలని వ్యంగ్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శిస్తున్నారు. అయితే వర్మ శైలిలో ఏదైనా వ్యంగ్యం ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. రామ్ గోపాల్ వర్మ ఎప్పుడూ నెగిటివ్ పబ్లిసిటీకి, సెటరికల్ కామెంట్లకు దూరంగా ఉండలేరు. రాజకీయ నాయకులను, సినీ ప్రముఖులను టార్గెట్ చేస్తూ తనదైన శైలిలో సెటర్లు వేస్తుంటారు. తాజాగా నిమ్మల రామానాయుడు హామీలపై చేసిన సెటర్లు మరోసారి వర్మను హాట్ టాపిక్ గా మార్చాయి. ఇప్పటికే వర్మ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతోంది. ఈ వివాదం మరింతగా ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. రామ్ గోపాల్ వర్మ తనదైన స్టైల్లో ఇంకా ఏ విధంగా స్పందిస్తాడోనని నెటిజన్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఇంకా పటిష్టం చేస్తాం. ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం. ఎందుకంటే 5,000 రూపాయలకి ఏమొస్తున్నాయి ఈవేళ? ఒక పప్పులు, ఉప్పులు, నిత్యావసరాలు, గ్యాసు, డీజిల్, పెట్రోల్, ఆర్టీసీ అన్నీ పెరిగిపోయిన తర్వాత 5,000 రూపాయలు వాలంటీర్గా ఏమొస్తాయి మీకు? ఖచ్చితంగా మళ్ళీ మన ప్రభుత్వంలో కూడా మీరు వాలంటీర్లుగా ఉంటారు. జీతం పెంచిన తర్వాత నువ్వే మళ్ళీ అన్నయ్య ఇదిగో మా జీతం పెరిగింది నీ ప్రభుత్వం అని చెప్పి నాకే మళ్ళీ స్వీట్ పట్టుకొచ్చి, లేదా ఏదైనా గేదె అంటే ఓ జున్ను ఏదో వండి పట్టుకొచ్చి నాకు పెడతావు. ఓకేనా?
Okay.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.